చిన్న చిన్న
మన uppugundur గ్రామ ప్రజలకు శుభోదయం. మన గ్రామంలో డేంజర్ బెల్స్ మోగాయి, మోగబోతున్నాయి. దేశ విదేశాలను భయపెడుతూ శ్వాసకోశ సమస్యలు తలెత్తుతున్నాయి. ఆ చెట్టుతో పర్యావరణానికి విఘాతం, దుష్పరిమాణాలు. అదేనండి, ఏ చెట్టు అని అనుకుంటున్నారా? దాని పేరే కోనోకార్పస్. మనందరం కూడా దుబాయ్ చెట్టు అని పిలుచుకుంటాం. కోనోకార్పస్ చెట్లు విషపు కూరలు, విషాన్ని వెదజల్లే డేంజర్ చెట్లు. దీని గాలి సోకితే యమలోకానికి వెళ్ళినట్లే. ఈ చెట్టు గంజాయి మొక్కన యమ డేంజర్. ఈ చెట్టుపై పక్షులు వాలవు, పశువులు తినవు. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. నాకు బ్రీతింగ్ ప్రాబ్లం రావటం వల్ల ఇప్పటికే మా ఇంటి వద్ద ఉన్న 3 చెట్లు తొలగించడం జరిగింది. మన గ్రామంలో ఇప్పటికే చైతన్యం వచ్చి పార్కుల్లో, పొలాల గట్టున, రోడ్ల పక్కన, చెరువు ఒడ్డున, కాలేజీ రోడ్లో ఉన్న చెట్లను తొలగించడానికి శ్రీకారం చుట్టారు.
సరే.
ఇలాంటి చెట్లు మీ ఇంటి పెరడులో ఉన్నట్టయితే మీరు కొట్టివేయండి, లేదా నాకు తెలియజేయండి. నా ఫోన్ నెంబర్ 9 390 390 418. నేనే మీ ఇంటికి వచ్చి మీ చెట్లు తొలగించే బాధ్యత తీసుకుంటాను. మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలకతోటి.